హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే చిక్కుడుకాయ కర్రీ చేద్దామండి. చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. చిక్కుడుకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అందులోకి టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా ఉల్లి పొరక, కొత్తిమీర రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా దీనికి కట్ చేసిన ముక్కలు వేడి చేసుకోవడానికి, ఉడకబెట్టడానికి పొయ్యి మీద బాండి పెట్టాను. వాటర్ పోసుకున్నాను బాయిల్ చేసుకోవడానికి. చిక్కుడుకాయ ముక్కలు క్లీన్ చేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకుంటే కర్రీ తొందరగా ప్రిపేర్ చేసుకోవడానికి అవుతుంది. నీట్గా క్లీన్ చేసుకున్న చిక్కుడుకాయ ముక్కలు బౌల్లో వేసి ఉడకబెట్టేస్తానండి. చిక్కుడుకాయ ముక్కల్లో వాటర్లో వేసిన తర్వాత అందులోకి మనం కొంచెం సాల్ట్, ఇంకా ఒక చిటికెడంత పసుపు యాడ్ చేసుకుందాము. ఇట్లా పసుపు, ఈ సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల చిక్కుడుకాయ ముక్కలు అనేటివి కొంచెం టేస్టీగా ఉంటాయి, చప్పగా ఉండకుండా. మన చిక్కుడుకాయ ముక్కలు అయితే బాగా ఫైన్గా బాయిల్ అయిపోయినాయండి. కొంచెం ముక్కను ప్రెస్ చేసి చూసుకోండి. చూస్తే అప్పుడు ఉడికిందో లేదో తెలుస్తుంది. ఇప్పుడు బాయిల్ అయిపోయిన ముక్కల్ని స్ట్రైనర్లో వేసుకొని వడగట్టుకోవాలి. వడకట్టుకొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్నామండి. మనం పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మన కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడానికి బాండీ పెట్టేసానండి. ఇప్పుడు మన బాండీలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కొంచెం దంచి పెట్టుకున్నానండి ఎల్లిపాయలు. దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు ఫస్ట్ ఆయిల్లో వేసామంటే స్మెల్ మంచిగా ప్రిపేర్ అవుతుందండి, బాగుంటుంది స్మెల్. అల్లం కానీ కొంచెం వెల్లిపాయలు కానీ దంచి ఫస్టే వేసుకున్నామంటే ఆ స్మెల్ బాగుంటుంది. అలాగే కొంచెం జీలకర్ర, చిటికెడంత ఆవాలు, కొంచెం శనగపప్పు అండి. ఈ తాలింపులన్నీ వేడైన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు వేసుకున్నాను. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకున్నామండి.
ఇప్పుడు ఇంకా నేను ఉల్లిగడ్డలు ఏం వేయలేదండి. ఉల్లి పొరక కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లి పొరక చూపించాను కదా మీకు, ఉల్లి పొరకే వేస్తున్నానండి. చిక్కుడుకాయ కర్రీలో ఉల్లి పొరక వేస్తే చాలా టేస్టీగా బాగుంటుంది. ఇవన్నీ కొంచెం వేడయి ఫ్రై అయిన తర్వాత ఇందులో మన జింజర్ గార్లిక్ పేస్ట్,
పంపుదాం.
ఫస్ట్ టమాటాలు వేసుకుందామండి. టమాటాలు మనం చిక్కుడుకాయ ముక్కలు అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాం కాబట్టి లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. అందుకని టమాటాలు ముందే మనం ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత వేసుకుందాం. ఈ టమాటాలు కొంచెం మగ్గాలంటే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నామంటే టమాటాలు తొందరగా మగ్గిపోతాయండి, వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకుందాము. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న మన చిక్కుడుకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. లైట్ ఫోకస్కి మన బౌల్ మెరుస్తుంది. ఈ చిక్కుడుకాయ ముక్కలు యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టి ఉంచుకున్నామనంటే మన కర్రీ రెడీ అయిపోతుందండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ మనం కారం యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి.
ఉమ్. అవ్వ, నువ్వు సీరియస్గా అంటేనే ఆడ వీడియో సెట్ అవుతుంది.
సాల్ట్ మనం చూసుకొని మళ్ళీ సరిపోయిందా లేదో చూసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవాలండి.
చంపుతా.
అయిపోయింది, మన కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నామండి. సూపర్ కర్రీ రెడీ అయిపోయింది. Okay friends, bye.